Hello guys, welcome back to our channel Dattu Rajavarapu. మీకైతే తమ్నైల్ చూసి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, నేనైతే చిలుకూరు బాలాజీ టెంపుల్ వెళ్తున్నాను అనమాట. సో ట్వంటీ ట్వంటీ వన్లో వెళ్ళాను. సో మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ అనుకుంటూ ఉన్నాను, చివరికి ట్వంటీ ఫైవ్లో వెళ్ళాను. అది కూడా మా తమ్ముని కాకా పెట్టి వెళ్ళాను అనమాట, తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని చెప్పేసి. ఇప్పుడు చూస్తున్న ఆర్చ్ అయితే మెయిన్ ఆర్చ్ అనమాట. టెంపుల్ స్టార్ట్ అయింది అంటే టెంపుల్కి ఇక్కడ నుంచి అని చెప్పేసి వే. సో మనం ఆర్చి దాటగానే మనకి రైట్ సైడ్లో అయితే శివుడిది ఇది ఒక మ్యూజియం అనమాట. నేను రిటర్న్ వచ్చేటప్పుడు ఆ మ్యూజియం కూడా వెళ్ళాను, అది కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ పిల్లలు అయితే మధ్యలో అందరూ టీచర్స్తో కలిపి ఇలాగా వాళ్ళు టూర్కి వెళ్తున్నారనమాట. మీరు చిన్నప్పుడు మీరు ఏ టూర్కి వెళ్ళారో మీ స్కూల్ టైంలో గుర్తుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామందికి తెలిసి ఉంటుంది చిలుకూరు బాలాజీ టెంపుల్, ప్రతి ఒక్కరు వెళ్ళే ఉంటారు ఏదో ఒక టైంలో. సో చాలా ఫేమస్ అనమాట. ఎక్కువ వీసా బాలాజీ అని కూడా అంటారు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి తొందరగా వీసా అనేది వచ్చేస్తుందంట. సో అందుకని చెప్పేసి చిలుకూరు బాలాజీని వీసా వీసా స్వామి అని కూడా కొంతమంది అలా పిలుస్తారు. ఇక్కడ టైమింగ్స్ అయితే మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు, మళ్ళీ ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు ఓపెన్లో ఉంటుంది. మనకి ప్రదక్షిణాలు చేసేదైతే మాత్రం సోమవారం నుంచి గురువారం వరకు అయితే గుడి లోపల ప్రదక్షిణాలు చేయడానికి ఎలా ఉంటుంది అనమాట. శుక్రవారం, శని, ఆదివారాలు మాత్రం గుడి బయట మాత్రం ప్రదక్షిణాలు చేస్తారు, ఎందుకంటే ఆ డేస్లో ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. సో అందుకని లోపల తిరగడానికి ఆ రోజు వాళ్ళు టైమింగ్స్ అనేది తీసేశారు. అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే కోరిక కోరుకునేటప్పుడైతే పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. కోరిక నెరవేరిన తర్వాత వచ్చి మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. అది ఇక్కడ పూజారులు వాళ్ళు పెట్టిన రూల్ అనుకుంటా, నాకు తెలియదు. నాకు తెలిసినంత మాత్రం నేను మీతో షేర్ చేస్తున్నాను. కొబ్బరికాయలు కూడా మీరు చిలుకూరు ఎంటర్ అవ్వగానే షాప్స్లో తీసుకోండి, బెటర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొబ్బరికాయ అండ్ తులసి దళాలు అమ్ముతారు కానీ చాలా కాస్ట్ ఉంటుంది. పైగా తులసి దళాలు అనేవి స్వామివారి దగ్గర ఏం పెట్టారనమాట. సో అందుకని చెప్పేసి మీరు చిలుకూరు ఎంటర్ అయిన తర్వాతే కొబ్బరికాయ తీసుకోండి. ఇలా ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్ ఫస్టే కొబ్బరికాయలు కొట్టాలన్నమాట. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి మనం తీసుకొని వెళ్ళాలి. సో చూసారా, ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఎంతమంది క్రౌడ్ ఉన్నారు. సో ఇంకా ఇక్కడే దండం పెట్టేసుకొని కొబ్బరికాయ కొట్టేసేయాలి. పూలు అవన్నీ మన లోపల ఇచ్చేయచ్చు అనమాట, పూలు కొబ్బరి చిప్ప అనేవి. సో కొబ్బరికాయ కొట్టేసి అయితే దండం పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనం మనం ఇంకా క్యూలో వెళ్ళే వెళ్ళిపోదాం. మామూలుగా చిలుకూరు బాలాజీ ఇప్పుడు మనకి వెంకటేశ్వర స్వామి, గోవింద, శ్రీ శ్రీనివాస అలా పిలుస్తాం కదా. సో ఇక్కడ స్వామిని అయితే బాలాజీ అని నామకరణంతో పిలుస్తారనమాట.
సో ఇట్లా మనం చూస్తున్న క్యూ కూడా అంటే క్రౌడ్ ఎక్కువగానే ఉంది కానీ క్యూ మాత్రం చాలా ఈజీగా తొందరగా సాగిపోయింది అనమాట. నేనైతే కొబ్బరికాయ కొట్టేసేసి పూలతో తీసుకొని వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి యాక్చువల్లీ కెమెరా అదంతా ఎలో లేదు, కొంత కొన్ని ప్లే కొంతవరకు అయితే కెమెరా ఎలో ఉంది. అంతవరకు నేనైతే మీకు కెమెరా క్యాప్చర్ చేసి చూపించాను, చూసేయండి. అండ్ అలాగే ఇక్కడికి మనం కొంచెం ఒక కొంచెం ఒక టూ త్రీ లైన్స్ క్రాస్ చేయగానే మనకి ఇక్కడ నుంచి అయితే లేడీస్ ఒక లైన్లో వెళ్ళాలి, జెంట్స్ ఒక లైన్లో వెళ్ళాలన్నమాట. సపరేట్ సపరేట్గానే ఉంటుంది లేడీస్కి జెంట్స్. లేడీస్ ముందు వెళ్ళిపోవచ్చు, జెంట్స్ తర్వాత వస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే ఇక్కడే అనమాట మెయిన్. నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ వైట్ కలర్లో ఉంది కదా గోపురం, ఆ గోపురం దగ్గర లోపల ఉంటారనమాట బాలాజీ స్వామి. సో ఇంకా దానిలో ఉండ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాతే కొంచెంసేపు కూర్చుంటారు నార్మల్గా. పక్కనైతే శివాలయం ఉంది, శివాలయం కూడా ఒకేసారి వెళ్ళి చూసేసి వచ్చి కొంచెంసేపు అలా కూర్చున్నాము. అండ్ అలాగే ఇక్కడ చెట్టు ఉంటుంది, చెట్టు దగ్గర నార్మల్గా దేవుడి పటాలు ఉంటాయి. యాక్చువల్లీ అప్పుడు నేను వచ్చినప్పుడు జస్ట్ పుట్టల అలా ఉండేదన్నమాట ట్వంటీ వన్లో. సో నేను వెళ్ళిన టైం అయితే ఇంకా శివుని అలంకరించలేదు, అభిషేకం చేస్తున్నారు. సో అలాగా శివుని కూడా చూసేసి అక్కడికి వెళ్ళేసి వచ్చేసి ఇంకా అందరూ కూర్చుంటారు. మేము వెళ్ళినప్పుడైతే స్టూడెంట్స్కి కానీ చదువుకునే వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, స్టూడెంట్స్ అని కాదు మామూలుగా వేరే వేరే జాబ్స్ కానీ ట్రై చేసే వాళ్ళకి పెన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. అది ఎప్పుడో ఒక డే ఇస్తారనుకుంటా, ఇప్పుడు మేము వెళ్ళిన రోజైతే ఇవ్వలేదు, నాకు ఐడియా లేదు ఇప్పుడు ఇస్తున్నారా లేదా అని. సో అలా ఇస్తారు. ఇంకా మేమైతే కొంచెంసేపు అలా కూర్చున్నాము. కూర్చొని ఇంకా అలా బయటికి వస్తుంటే ఇంకా మనకి అన్ని షాప్స్ ఉంటాయి, అంటే లేడీస్కి సంబంధించినవి అండ్ అలాగే దేవుడికి సంబంధించినవి కొన్ని దారాలు, దేవుడి పటాలు అండ్ అలాగే కంకణాలు, థ్రెడ్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చూసే ఇక్కడ నుంచి మనకి మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది అనమాట, లోపల టెంపుల్ యొక్క ధ్వజస్తంభం. సో అందరూ ఇక్కడే మ్యాక్స్ ఇక్కడే ఫొటోస్ దిగుతారు, ఇక్కడ నుంచి మళ్ళీ చూడొచ్చు. సో అందుకని చెప్పేసి గుడి బయట నుంచి ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్లో మనకి కానుక వేయడానికి హుండీలు ఇవేమీ ఉండవు అనమాట, అదైతే నాకు ఫస్ట్ నుంచి తెలుసు. సో ఇక్కడ చూస్తున్న ఈ చెట్టు అయితే కొంతమంది కోరికలు నెరవేరిన తర్వాత వచ్చి ఆ చెట్టుకి కోరిక నెరవేరిన తర్వాత వచ్చి థ్రెడ్ కడతారనమాట. సో అందుకని మీకు ఒకసారి చూపిస్తున్నాను ఈ చెట్టు. సో ఇంక ఇటు నుంచి వచ్చేస్తే మనకి మొత్తం ఇంకా ఎగ్జిట్ వే అనమాట. ఇక్కడైతే మనకి కిచెన్లో వాడుకోవాల్సిన సామాన్లన్నీ, కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. ఏమో కొంతమంది లేడీస్కి ఇంట్రెస్ట్గా ఉంటే కొంటారు కదా, సో అలాగా. అండ్ అలాగే మనం టిఫిన్ చేయడానికి టిఫిన్ షాప్స్ ఉన్నాయి మంచిగా.
అసలు ఏమి ఇబ్బంది ఉండదు. సో ఇక్కడ ఫ్రూట్ షాపు చాలా ఉన్నాయి వరుసగా మనకి, అందుకని చూపించాను. నేనైతే కొన్ని థ్రెడ్స్ తీసుకున్నాను, అదే కాశీ దారాలు తీసుకున్నాను అనమాట. టెంపుల్కి వచ్చాం కదా, చేతికి కట్టుకుందాం అని చెప్పేసి. సో ఒకసారి చూపిస్తున్నాను. లేడీస్కి అయితే ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ లేడీస్ని అట్రాక్షన్ చేసేది ఏంటంటే ఈ థింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్, గాజులు అవి ఇవి. సో లేడీస్కి సంబంధించిన ఎక్కడికి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఖచ్చితంగా లేడీస్కి సంబంధించిన అయితే ఉంటాయి, ఎందుకంటే వాళ్ళే కదా ఎక్కువ షాపింగ్ చేసేదైనా చూసేదైనా. సో ఇంకా అలా అయితే ఇంకా మంచిగా దర్శనం అయిపోయింది, వచ్చేసాం. మనకి బస్ కూడా ఒకటి ఉండిద్ది, అది మెహదీపట్నం నుంచి టూ ఎయిటీ ఎయిట్ అనే బస్ నెంబర్ ఉంటుంది. సో చెప్పా కదా రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ మ్యూజియం ఉందని చెప్పి, ఓం శాంతి మ్యూజియం అనమాట. ఇలా స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి అయితే మనకి ఒకటి శివుడిది లింగం అను నందీశ్వరుడి పెట్టారు. ఇక్కడ నేను లాస్ట్లో పిక్స్ కూడా యాడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. వాటిలో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. లోపలైతే బాగుంది మ్యూజియం. ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నమాట లోపల మ్యూజియం గురించి. సో అక్కడ ఫోన్ ఎలో లేదు, ఉందో నాకు ఐడియా లేదు, సో ఎందుకని చెప్పేసి తీయలేదు. సో ఇప్పుడు చూస్తున్నట్టయితే ఇది గుహ అనమాట. ఈ గుహలో గుండా మనం పైకి వెళ్ళాలి. ఇది రాతి చెక్కడం అయితే కాదు, అది ఒక అలా క్రియేట్ చేశారు మనకి ఫీల్ అవ్వడానికి. కానీ చాలా బాగుంది, నిజంగానే గుహలోకి వెళ్తున్నట్టు అనిపించింది. పైకి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే లింగం చూసేయండి, చాలా బాగా ఆర్కిటెక్ట్ చేశారు. శివలింగంకి చుట్టూరా మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు, టెంపుల్లో శివుడు ఏ ఆకారంలో ఉంటారు అనేది ఆ లింగం అనేది మనకి ఇక్కడ చూపించారు. అండ్ అలాగే నేమ్స్ కూడా రాశారు. కొన్ని నేను చెప్తాను చూ ఎక్కడెక్కడ ఉన్నాయని నేను నేమ్స్ చెప్తాను చూడండి. రామేశ్వరం, శ్రీశైలం, భీమాశంకరం, ఎల్లోరా గుహలు, త్రయంబకేశ్వరం అండ్ అలాగే సోమనాథ్ అండ్ ద్వారకా, ఓంకార క్షేత్రం, ఉజ్జయిని, చితాభూమి అంటే దేవఘర్, వారణాసి, కేదార్నాథ్ ఆలయం. ఇలాగా అంటే కేదార్నాథ్లో ఇలాగా పన్నెండు జ్యోతిర్లింగాలు పన్నెండు ప్లేసెస్లో ఉన్న శివలింగాలు ఏ ఆకారంలో ఉన్నాయని మనకి దీంట్లోనే చూపించారనమాట. ఈ ఉన్న మెయిన్ లింగం చుట్టూనే చాలా బాగుంది చూడడానికి అయితే, అన్నీ ఒక ప్లేస్లో చూస్తున్నట్టు. సో అలా కొంచెంసేపు చూస్తూ అలాగా అలాగే దీనికి మెయిన్ లింగం ఎదురుగా ఉన్న నందీశ్వరుడు కూడా ఎంత చక్కగా ఉందో తెలుసా. నందీశ్వరుని మీద కూడా మళ్ళీ శివుడి స్టాచ్యూ వేశారు, బాగా అనిపించింది అనమాట. అండ్ అలాగే ఎదురుగా చూడండి, మనకి ఇంద్రలోకంలో ఎలా ఉంటారు అందరూ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని, అలాగే ఋషులు మునులు అందరూ ఎలా ఉంటారు అని చెప్పేసి ఉంటుంది కదా. సో అలాగా ఆ వాల్ మీద మొత్తం అలాగా చూపించారనమాట. అండ్ అలాగే దేవతలు కూడా ఉన్నారు. సో పక్కనంతా పొలాలు అనమాట. సో కొంచెం పీస్ఫుల్గా ఉంది మ్యూజియం కదా, చాలా సైలెంట్గా కూడా ఉంది.
సో ఇంకా అలా కొంతసేపు అన్ని స్టాచ్యూస్ అండ్ అలాగే మేము కూడా కొన్ని పిక్స్ అవన్నీ దిగేసి వచ్చేసామన్నమాట రిటర్న్. సో మీరు ఎప్పుడైనా చిలుకూరు వెళ్తే మాత్రం రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఈ మ్యూజియంకి వెళ్ళండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట, మంచి ఫీల్ ఉంటుంది. కింద మ్యూజియంలో ఒక పర్సన్ ఉన్నారు, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి ప్రతిదీ. సో మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటారు కదా కొంతమంది, మనం తెలుసుకోవాలి ఇంకా ఏమన్నా దేవతల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ అని చెప్పేసి. సో వాళ్ళకైతే మంచిగా అనిపిస్తుంది అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం పీస్ఫుల్గా అంతా విన్నట్టు కూడా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మీరు ఈసారి నెక్స్ట్ టైం వెళ్తే ఖచ్చితంగా చిలుకూరు, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఈ మ్యూజియంకి అయితే వెళ్ళండి. సో ఇంకా ఫైనల్ అయితే రిటర్న్ వచ్చేసాం. రిటర్న్లో ఇలా చెరువు కనిపించింది ఒకటి, బాగుంది అని చెప్పేసి మీకు కూడా చూపిద్దామని చెప్పి ఒక జస్ట్ ఒక షార్ట్ వీడియో క్లిక్ చేశాను. మీకు వీటిలో ఏ పిక్ నచ్చిందో కామెంట్ చేయండి. And thank you for watching. Do like, share and subscribe.